పరిస్థితి, ఏదో రాష్ట్రం బాగుంటుంది కదా అని.
కేంద్ర ప్రభుత్వము మరి ముఖ్యంగా నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ఉన్న ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం ఏదో నాటకీయంగా ఇప్పటికిప్పుడు ఏదో కుమ్మరిస్తుందనే ఆశ ఎంత మాత్రం లేదు. అసలు వాస్తవంగానే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఆర్థిక సాయము నగదు రూపంలో సాయం చేసే అవకాశాలు చాలా తక్కువ అని ఓ మాజీ ఆర్థిక మంత్రి చాలా వివరాలు కూడా ఒకసారి చెప్పారు నాకు.
ఓకే.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళిన నేపథ్యంలో చూస్తే కొత్త ప్రభుత్వము, గత ప్రభుత్వ హయాంలో అంతా గండిపడింది ఖజానాకు, ఆయన శ్వేతపత్రాలు ప్రకటిస్తున్నారు. సో ఇప్పుడు కొంత ఆధారపడి ఉంది కాబట్టి మోదీ ప్రభుత్వము తెలుగుదేశం మద్దతు మీద కొంత అదనంగా సాధించుకోవచ్చు, అక్కడ స్పందన రావచ్చు అని. కానీ నిన్న పర్యటన కనుక చూస్తే, నేను ఉదయం కూడా మీతో చెప్పాను, అప్పటికి ఇంకా హోదా గురించి అసలు అడుగుతామా, అడిగితే చెప్పడం చెప్పకపోవడం కాదు, అసలు అడగడం అన్నదే ఎజెండాలో లేదు.
అవును.
సో హోదా అనేది అయితే ఇప్పుడు లేదు, ముగిసిన అధ్యాయం అని ఇప్పటివరకు బీజేపీ చెప్పిన మాట ఇప్పుడు కూడా ఎన్డీఏ కూడా ఖాయం చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇంకా అది కాకుండా ఒక 7, ఇంకా చాలా ఉన్నాయి కానీ ఒక 7 ముఖ్యమైన అంశాలు. ఒకటి అమరావతికి నిధులు, పోలవరంకు నిధులు, మూడవది ఈ బడ్జెట్లో కొంచెం ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకమైన సహాయం కొంచెం చెయ్యటము, ఇట్లాంటి ఒక 7 అంశాలు సమర్పించారు. ఒక ప్యాకేజీ, ఒక స్పెషల్ ప్యాకేజీ ప్రకటించండి, కనీసం ఈ బడ్జెట్లో మాకు ఆంధ్రప్రదేశ్ను అత్యవసర రాష్ట్రాల దీంట్లో చేర్చి, అలాగే పారిశ్రామికంగా కొన్ని రాయితీలు కల్పించే ఇదే అవకాశం ఇవ్వండి. పారిశ్రామిక రాయితీలు అంటే ప్రత్యేక హోదా మీరు కుదరదు అంటున్నారు కాబట్టి పరిశ్రమలు పెట్టుబడులు వస్తే రాయితీలు వాళ్ళకి ఇవ్వడానికి మాకు కొంచెం మినహాయింపు ఇవ్వండి, ఇట్లాంటివి అడిగారు. ఇంకా కొనసాగుతుంది ఆయన ఇది కూడా. కానీ కేంద్రం వైపు నుంచి అయితే చెప్పలేదు. ప్రొడక్టివ్ డిస్కషన్ అంటే చాలా ప్రయోజనకరమైన చర్చలు జరిగాయి అని వాళ్ళు చెప్పారు. మోదీ లేదా పిఎంఓ కూడా ఆ మేరకు ఒక ప్రకటన ఇచ్చారు. ఇవన్నీ కూడా లాంఛనప్రాయంగా పద్ధతి ప్రకారం ఉన్నాయే కానీ అందులో కీలకంగా ఏముంది, ఎంత ఏమైనా ఇస్తామన్నారా, ఇప్పటికిప్పుడు ఏమైనా జరగబోతుందా అనేది అయితే అస్పష్టమే. మరి చంద్రబాబు అన్న మీడియాకి చెప్తారో వాళ్ళ కార్యాలయం విడుదల చేస్తుందో తెలియదు, కానీ కమిట్ కాలేదు. కేంద్రం నుంచి కమిట్మెంట్ అయితే ఇప్పటికి వచ్చినట్లేదు.
ఓకే.
పెద్దగా అయితే మేము ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కట్టుబడి ఉన్నాము, ఇలాంటి కమిట్మెంట్ అయితే అది ఉంది,
అది మొదటి నుంచి ఉంది కదా, 2014 నుంచి ఉంది.
ఆ మాట ఉంది. కాబట్టి ఇంకొకటి నేను ఈరోజు అదనంగా చూసింది, పోలవరం వరకు ఆ డయాఫ్రమ్ వాల్కు మరమ్మతులు చేసే అవకాశం లేదు, పూర్తిగా కొత్తగా కట్టాలని కేంద్ర జల సంఘం సెంట్రల్ వాటర్ కమిషన్ నిర్ణయించింది అనే మాట కూడా ఈ సమయంలోనే వస్తుంది. కాబట్టి కొన్ని ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇంకా నిర్దిష్టంగా ఏముంది, అలాగే బీహార్ అడుగుతున్న దాన్ని దీన్ని ఎలా బ్యాలెన్స్ చేస్తారు, ఇట్లాంటి సమస్యలన్నీ మిగిలి ఉన్నాయి.
సార్, రేపు వీళ్ళిద్దరు భేటీ జరుగుతుంది. అయితే దీనికి ముందే ఇద్దరు ఢిల్లీలో కూడా భేటీ అయ్యారు. సో అది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్.
యా,
అంటే దీనికి సంబంధించి కూడా, ఈ భేటీకి సంబంధించి లేకపోతే ఈ రాష్ట్రాల్లో విభజన హామీల్లో ఉన్న అంశాల గురించి కూడా ప్రస్తావన వచ్చే అవకాశం ఉందంటారా? రేపు కలుస్తున్నారు కాబట్టి.
అంటే 1.5 దశాబ్దం అండి రేవంత్ రెడ్డి 1.5 దశాబ్ది రాజకీయ జీవితము తెలుగుదేశంతో, మరీ ముఖ్యంగా చంద్రబాబు ఆశీస్సులతో మొదలైంది. కాబట్టి ఆ గౌరవ సంబంధాలు ఏం తేడా లేదు. ఇద్దరు అక్కడే ఉన్నారంటేనే తప్పకుండా వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ మధ్య ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎంతో కొంత ఇంటరాక్షన్ జరగకుండా ఉండదు కదా.
అవును
రెండోది, కేంద్రం నుంచి తీసుకోవాల్సిన క్లారిఫికేషన్స్ వాటికి సంబంధించి కూడా ఇద్దరు ఏమైనా చేస్తే చేయొచ్చు. కేంద్రం కమిట్ కాలేదనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. వీళ్ళిద్దరు చర్చించుకోవడం, వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం తప్ప కేంద్రం గుడ్ ఆఫీసర్స్ ఉపయోగించి నేను చేస్తానని అక్కడ వాళ్ళు చెప్పడం కానీ వీళ్ళు చెప్పడం కానీ ఏమీ జరగలేదు.
అవును
ఇకపోతే రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడారు, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి కూడా మాట్లాడారు. మేము రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఉంటాము అంటే సింగరేణిలో ఒక బ్లాక్ కేటాయించాలని అడిగింది కానీ, కొన్ని ఆర్థిక సహాయం అడిగింది కానీ, 5 గ్రామాలు, ఈ 7 మండలాల్లో ఉన్న 5 గ్రామాలు తెలంగాణలో కలపాలని మళ్ళీ అడగడం కానీ ఇట్లాంటివన్నీ చేశారు. సో మీడియా వాళ్ళు అప్పుడు అడిగారు, మీరు చాలాసార్లు అడుగుతున్నారు ఏం ఉపయోగం లేదు కదా అని భట్టిని అడిగినప్పుడు, అది ప్రయోజనం ఉన్నా లేకపోయినా మేము అడుగుతూనే ఉంటాము, ఎందుకంటే అది చాలా లాభదాయకం కాబట్టి మేము అడుగుతుంటామని భట్టి చెప్పారు. ఇంకా రేవంత్ రెడ్డి ఏమో ఇంకా స్పష్టంగా ఇంకోటి కూడా చెప్పాడు, గురు శిష్యులు అంటే వాళ్ళిద్దరు గురు శిష్యులు కాదు అని భట్టి విక్రమార్క చెప్పారు, ఉప ముఖ్యమంత్రి. రేవంత్ కూడా పక్కనే ఉన్నట్టున్నారు. సో సహచరులు మాత్రమే, సహచరుల కంటే కొంచెం ఎక్కువ అనుకోండి, తప్పకుండా ఆయన పార్టీ అధినేత సారథి.
అవును
కానీ అందుకే నేను వయా మీడియా గురుతుల్యుడు అనే ఒక మాట పెట్టాను నేను.
అవును
కాబట్టి గురుతుల్యుడు, శిష్య సమానుడు లేకపోతే పుత్ర సమానుడు. కాబట్టి వాళ్ళు కూర్చున్నప్పుడు అయితే రేవంత్ రెడ్డి ఒక విషయం స్పష్టం చేశాడు, మా ప్రయోజనాలకు నేను కట్టుబడి ఉంటాను కానీ అంతకుమించి నేను చేసేది ఏమీ ఉండదు, కాబట్టి నాకు నా ముఖ్యమంత్రి బాధ్యత, నా రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం అన్నారు. ఇటువంటివే గతంలో కూడా జరిగాయి. ఉదాహరణకు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు తెలంగాణ ఆర్థిక మంత్రి హరీష్ రావుతో మాట్లాడుకొని కొంత మనం ఇలా చేయొచ్చు, ప్రొసీడ్ అవ్వచ్చు అని కొంత అవగాహనకు వచ్చారు. సరే దాన్ని కన్ఫర్మ్ చేసుకుందామని అప్పట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి ఫోన్ చేస్తే, ఎందుకు జగన్ మనం కూర్చొని మాట్లాడుకుందాం, అది బ్రేక్ అయింది. అంటే ప్రభుత్వాలు అప్పుడు ఇప్పుడు కూడా వీటిని కొలిక్కి పోకుండా అలా కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ అట్టుపెట్టాయనే సందేహం చాలామందికి ఉంది. ఇప్పుడు కూడా ఇవేవో ఒకే ఏ దమ్మున అన్నీ పరిష్కారం అయిపోతాయి అని మనం ఏం ఆశించలేము. రెండవది, 5 మండలాల విషయంలో ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఇవ్వడానికి సిద్ధంగా, 5 గ్రామాలు పంచగ్రామాలు, దానికి ఎవరు సిద్ధంగా లేరు.
అవును, 5 గ్రామాలు
ఇకపోతే ఈ సంస్థల విషయంలో 53 సంస్థల విషయంలో ఏమీ అభిప్రాయ భేదం లేదు.
ఓకే.
ఇంకా మిగిలినటువంటి 28 సంస్థల విషయంలో కొన్నిటికి ఆంధ్రప్రదేశ్ అభ్యంతరం ఉంది, కొన్నిటికి తెలంగాణ అభ్యంతరం ఉంది.
తెలంగాణ అభ్యర్థులు.
సో అవి ఇప్పుడు అవి కేంద్రం ఇంతకాలం ఉన్న అభ్యంతరాలు ఇప్పుడు ఏం తొలగవు కదా, కేంద్రం కూడా చొరవ తీసుకోవడం లేదు. కాబట్టి ఒక సాధారణ చర్చలు జరిపే వాతావరణం ఏర్పడవచ్చు, ఒక భూమికి ఏర్పడవచ్చు, కానీ తక్షణ పరిష్కారాలు మనమేమి ఆశించలేము.
ఓకే.
ఒక్క మాట కూడా చెప్తున్నారు ఇంకోటి, చంద్రబాబు నాయుడు కోణంలో చూస్తే ఆయన వాస్తవికవాది కాబట్టి ఈ చర్చలు సఫలమై ఏమన్నా కొన్ని వేరే వాటి కింద పరిహారం కింద కొన్ని వందల కోట్లు వస్తే రాష్ట్రానికి ఉపయోగపడుతుంది రేపు బడ్జెట్లో అనే ఆలోచన అయితే చంద్రబాబు నాయుడుకు ఉంది అని చెప్తున్నారు. మరి అది రేపు చర్చల్లో దానికి ఏమన్నా ఆయన ఒక రూపం ఇచ్చి ముందు ఇలా చేయండి అని అడుగుతారా?
ఓకే
We have to see.
Sir, ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ జలసత్వాలు నింపే పనిలో పడింది. రేపు కొత్త అధ్యక్షుడిని ఎన్నుకోబోతున్నారట. పూర్తి స్థాయిలో ఇక్కడ క్యాడర్ని అంతా గత వైభవాన్ని పునరావృతం చేసే విధంగా బాబు యోచన చేస్తున్నారు. ఇది రైట్ టైం అని. ఎందుకంటే బీఆర్ఎస్ కాస్త స్తబ్దంగా ఉంది, ఇబ్బందుల్లో ఉంది. ఆ స్పేస్ మనం ఆక్యుపై చేయొచ్చు. సేమ్ ఈక్వేషన్స్, ఇదే పొత్తు బీజేపీ జనసేన టీడీపీ అన్నది, అది వర్కౌట్ అవుతుందా?
Yeah
ఈ ఈక్వేషన్స్ ఎలా ఉంటాయి సార్?
అంటే చంద్రబాబు ఆ ప్రయత్నం చేస్తున్న మాట నిజమే. మరొకసారి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముందే ఆయన తెలంగాణ నాయకులతో సమావేశమయ్యారు. మీరందరూ నా ప్రమాణ స్వీకారానికి రండి అని ఆహ్వానించారు. అప్పటికి ఇంకా ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయని అనుకుంటున్నారు. ఇంకా ఫలితాలు కూడా పూర్తిగా రాలేదు. పూర్తిగా ఫలితాలు రాకముందే ఆయన తెలంగాణ వాళ్ళతో సమావేశం వేసి మా పూర్తి శ్రద్ధ పెడతాను, సమయం ఇస్తాను. గతంలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ వాళ్ళకి ఎక్కువ సమయం ఇస్తున్నారంటే ఆంధ్ర నాయకులకు కొంచెం కినుకగా ఉండేది. ఇది కొంత దశ వరకు, తర్వాత తగ్గిపోయింది, మార్పు వచ్చింది. కానీ మొదటి ఏడాది. సో ఇప్పుడు కూడా ఆయన తప్పకుండా తను హైదరాబాదు నిర్మాణము, సైబరాబాద్ ఇవన్నీ ఎక్కడ ఆయన అవే చెప్తుంటారు కదా.
అవును.
కాబట్టి ఆ కనెక్షన్ ఒకటి. రెండవది, మొన్న ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు ఇక్కడ IT వాళ్ళు నిర్వహించిన కన్సర్ట్లు అనండి, వాళ్ళు తీసుకొచ్చిన వాతావరణం అనండి, అలాగే ఇక్కడి నుంచి భారీ ఎత్తున వెళ్ళి ఓట్లు వేశారు. అవి చాలా, ఈ అంశాలన్నీ కూడా తెలంగాణలో తెలుగుదేశానికి ఒక బలమైన స్లాట్ ఉంది, అది అలాగే ఖాళీగా ఉంది. బీఆర్ఎస్ లేదా టీఆర్ఎస్ కలుపుకున్నప్పుడు కొంత అటు వెళ్ళినా అందరూ వాళ్ళే కదా, వాళ్ళలో కొందరు కాంగ్రెస్లోకి వచ్చారు, మంత్రులు అయ్యారు, తుమ్మల లాంటి వాళ్ళు.
అవును.
కానీ మిగతా వాళ్ళకి అక్కడ పెద్ద పని లేదు. కాబట్టి మనం ఇప్పుడు కొంత పెడితే మంచిది, దృష్టి పెడితే అనే ఆలోచన ఆయనకు ఉన్నట్టుగా ఉంది. మొదట నరసింహులను, అంటే రమణ రాజీనామా చేశాక నరసింహులను పెట్టారు, అదే అయిన తర్వాత జ్ఞానేశ్వర్ను పెట్టారు. ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోయారు, కొంతమంది వాళ్ళే తప్పించారు. ఇప్పుడు కొత్త అధ్యక్షుని పెట్టి బాగా యాక్టివైజ్ చేద్దామనే ఆలోచన, ఆశ, అవసరం కూడా తెలుగుదేశానికి ఉన్నాయి. అయితే మీరన్న ఎన్డీఏ ఈక్వేషన్ ఇక్కడ వర్కౌట్ అవుతుందా లేదనేది ఒక ప్రశ్న. తెలుగుదేశంతో సంబంధం లేకుండా pawankalyan జనసేన లోక్సభ ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని పెద్దగా ఓట్లు తెచ్చుకోలేకపోయింది. కానీ ఇప్పుడు
సక్సెస్ అయిన తర్వాత కదా ఇప్పుడు.
కొత్త విజయం తర్వాత ఆ ఊపి ఇక్కడ పనిచేస్తుందనే ఆలోచన వాళ్ళకు ఉంది. బీజేపీ ఏమో మేము ఇంకా చర్చించాలి అది ఇది అంటున్నారు. బీఆర్ఎస్తో సంబంధాలు ఎలా ఉంటాయనే ప్రశ్న కూడా ఉంది. తెలుగుదేశం తప్పకుండా ఇక్కడ ఫోకస్ పెడుతుంది, ఇంకా అందులో రెండో అభిప్రాయం లేదు. చంద్రబాబు నాయుడు కూడా దీనికి సమయము వనరులు కూడా కేటాయించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. నాతో మాట్లాడిన కొంతమంది తెలంగాణ తెలుగుదేశం నాయకులు అయితే చాలా ఉత్సాహంగా కూడా ఉన్నారు. మేమంతా మరొకసారి మా సత్తా చూపిస్తాం మేము ఈ పద్ధతిలో.
మంచి రోజులు వచ్చినాయనా?
బీజేపీ కూడా ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలకు వాళ్ళ సన్నాహాలు ఎక్కువ, అంటే 4 ఏళ్ళు ఉన్నాయి కానీ వాళ్ళ ఫోకస్ ఎక్కువ తెలంగాణ ఎన్నికల మీద, అసెంబ్లీ ఎన్నికల మీద ఉంది. సో వాళ్ళు కూడా మరి తెలుగుదేశానికి సంబంధించిన సామాజిక పునాది వాడుకుందామని కోరుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రాలోనే కాకుండా తెలంగాణలో కూడా ఈ ప్రభావం పడవచ్చు. అయితే సరిగ్గా దాన్నే ఒక అస్త్రంగా చేసుకొని మళ్ళీ బాబు మళ్ళీ ఆంధ్ర అనే మాట చేయాలి, ప్రచారంలో పెట్టాలని బీఆర్ఎస్
అంటే నేను అదే అడగబోతున్నాను సార్. ఇప్పుడు 10 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా బాబు లేకపోతే కేసీఆర్ గారు ఇలా ఉంటుందా మైండ్? జనాలు మారలేదంటారా? అప్పుడు ఉద్యమాలు లేకపోతే రాష్ట్రం విడిపోయిన నేపథ్యం అంత పట్టించుకుంటారా?
ప్రజల్లో పెద్దగా ఉంటుందని మనం చెప్పలేమండి. రెండు రాష్ట్రాల ప్రజలు కలిసే సుహృద్భావంగా స్నేహంగా ఉన్నారు, అక్కడ ఇక్కడ ఓట్లు వేసుకున్నారు.
అవును, ఏదో అప్పట్లో చిన్నది ఏమైనా వచ్చి ఉండొచ్చు.
ఆ మాటకు వస్తే 2014లో జరిగిన మొదటి ఎన్నికల్లో కూడా కేసీఆర్కు 63 స్థానాలే కదా, 63, 64, మిగిలినవన్నీ నాన్ టీఆర్ఎస్ పార్టీలకే కదా.
అవును అవును.
తెలుగుదేశం పార్టీకి అప్పుడు 19 స్థానాలు వచ్చాయి, బీజేపీకి వచ్చాయి, కాంగ్రెస్కు 21 వచ్చాయి.
తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి. అవును.
కాబట్టి తప్పకుండా ఇతర పార్టీలకు కూడా ఇక్కడ స్థానం ఉంది. మూడోది, 10 ఏళ్ల తర్వాత అప్పుడున్న ఉత్కంఠలు, అప్పుడున్న ఉద్విగ్నతలు కొంత తగ్గి ఉండొచ్చు. బట్ ఏం తగ్గినా ప్రభావం కొంత ఉంటుంది. పార్టీలు అయితే ఉపయోగిస్తూ ఉంటాయి, పాలక పార్టీలు ముఖ్యంగా పాలక పార్టీలు మాట్లాడితే దాన్ని తీసుకొస్తూ ఉంటాయి.
పార్టీలు ఉపయోగిస్తాయి.
అంతేందుకు కాంగ్రెస్ పార్టీని తీసుకోండి, ఇక్కడ 5 గ్రామాలు కలపాలని ఇక్కడ అడుగుతున్నారు కదా, ఆంధ్రాలో అడగమనండి, అలా అడగరు.
అవును, కరెక్ట్.
అడగకపోగా ఒక విధంగా కొంచెం ఒకరితో ఒకరు తీవ్ర భాషలో మాట్లాడతారు. దేశం అంతటినీ పాలించే బీజేపీయే 2 రాష్ట్రాల్లో ఉంటుంది, కానీ సమస్య పరిష్కారం కాదు. అక్కడ ఒక విధంగా ఇక్కడ అంటే రాష్ట్ర పార్టీలకు వాటి ప్రయోజనాలే ఉంటాయి, రాజకీయ ప్రయోజనాలే ప్రధానంగా శాసిస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ దాన్ని, బీఆర్ఎస్కు ఉన్న అడ్వాంటేజ్ ఏంటి మిగతా వాళ్ళతో పోలిస్తే, ఇది జాతీయ పార్టీ కాదు కాబట్టి వేరే రాష్ట్రాలకు గొడవ లేదు, తెలుగుదేశంలాగా ఆంధ్రప్రదేశ్లో లేదు కాబట్టి ఆంధ్ర పాయింట్ లేదు, వాళ్ళు అచ్చంగా తెలంగాణ పాయింట్ అనే దాంట్లో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
అంటే జాతీయ పార్టీ అనే కదా బీఆర్ఎస్ ఏర్పడింది అసలు టీఆర్ఎస్ నుంచి.
అందుకనే ప్రాంతీయ పార్టీ కాదు, మేము జాతీయంగా అయిపోయాము, మేము అసలు ప్రధాని ఎందుకు కాకూడదు స్థాయిలో మాట్లాడారు. అది తగ్గేసరికి మళ్ళీ పాత మంత్రమే, ఈ మంత్రం పనిచేయలేదు, పాత మంత్రమే. ఏ పార్టీ అయినా ఇది ఉంటుంది. యా, కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా చర్చలు జరపడం నాటకీయ సన్నివేశం, చాలా ఆసక్తికరమైంది.
అవును.
దీని మీద వాళ్ళ పత్రికలో ఈరోజు చూస్తే బీఆర్ఎస్ పత్రికలో 2 వ్యాసాలు రాశారు. గురు శిష్య సంబంధం నెంబర్ 1 అని రాశారు. వాళ్ళే కాదో కాదో అని అంటే వీళ్ళు గురు శిష్య సంబంధం నెంబర్ 1 అని ఒక వ్యాసం, ఆ పైనేమో రేవంత్ బాబు ఇదేది భేటీ మతలబులు అని ఒకటి. దాని మీద వాళ్ళు పెద్ద ఫోకస్ పెట్టబోతున్నట్టు మటు కనిపిస్తుంది.
అవును, వాళ్ళకి కావాల్సింది అదే కదా ఇప్పుడు.
వాళ్ళకి కావాల్సింది అదే. సో ఈ సన్నివేశం చాలా పండుతున్న రసాన్వితంగా ఉన్నట్టుంది.
<laughs> ఓకే.
కానీ మనమైతే ప్రజలకు ప్రయోజనాలు కలగాలి, ఈ సమస్యలు కొంత తొలగాలి అని అయితే మనం కోరుకోవాలి.
సార్ ఏంటి harirama jogaiah గారు స్తబ్దంగా ఉన్నారనుకున్నారు, ముద్రగడ పద్మనాభం గారు ఆయన రెడ్డి మార్చుకున్నారు, అయిపోయింది, అయింది, ఇంకా ఆయన సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఈయన మొదలుపెట్టారు. harirama jogaiah గారు ఇంక ఉండరు అనుకున్నాడు వాళ్ళ అబ్బాయి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయిన తర్వాత. సో ఇన్ని రోజుల తర్వాత సుదీర్ఘమైన లేఖ, అదేదో చూసాయిగా కాదు, 2 పేజీలు, చాలా అంశాలు, అందులో కొన్ని హైలైట్స్ కూడా మీకు పెట్టాను.
అవును,
సో దీన్ని ఏ రకంగా చూడాలి? pawankalyan గారిని మళ్ళీ వీళ్ళు ఆదేశిస్తున్నారా, లేకపోతే ఇవన్నీ కూడా ఉచిత సలహాలా, లేకపోతే సీరియస్ సలహాలా?
harirama jogaiah గారు నిరంతర లేఖయ్య గారు కూడా అనాలి. లేఖ అనేది మంచి పదమే, అందులో ఏం తప్పులేదు.
అవును అవును.
తన అభిప్రాయాలు లేఖల రూపంలో చెప్పడం ఇవన్నీ ఆయన చేస్తూ ఉంటారు. అయితే ఒకటే సీన్ మారింది, ఇటు పవర్ స్టార్ రేంజ్ మారింది, సీన్ మారింది, ప్రొడక్షన్ మారింది.
రేంజ్ మారింది అదే.
మరి ఇటువంటప్పుడు ఆయన లేఖ రాస్తున్నారంటే నాయకులు అందులో సీనియర్లు ఒక దశకు వచ్చాక వాళ్ళు తమ అభిప్రాయాలు చెప్పటము, తమ అస్తిత్వం చాటడం అనేది ఒక ఇదిగా ఉంటుంది. మూడోది ముఖ్యమైనది ఒక సోషల్ బేస్, ఒక సామాజిక తరగతి అనే మాట ఇక్కడ ఎక్కువగా ఉంది కాబట్టి దానికి మేము కూడా ప్రతినిధులం అనేది చెప్పే ఒక ప్రయత్నం కూడా ఆయన ఈ లేఖలో ఆ సంఘం తరఫున రాశారు.
అవును.
వ్యక్తిగత హోదాలో కానీ మాజీ ఎంపీగా కానీ అలా రాయల. ఫౌండర్ ప్రెసిడెంటు ఇదేది కాపు బలిజ సంక్షేమ సేన అనే దాంతో రాశారు. ఒక దశలో దీన్ని ఆయన రద్దు చేస్తున్నట్టు కూడా ప్రకటించారు.
అవును.
నిజం చెప్పాలంటే ఇందులో కీలకమైనది చూస్తే అభినందనలు, నిజానికి నెల తర్వాత అభినందనలు చెప్తున్నారు, that's okay, 15 రోజులు కనీసం. కానీ ఏంటి 1-2 సార్లు పబ్లిసిటీ ఎక్కువ ఉండకూడదు, ఆర్భాటాలు చేయకూడదు అని 1-2 సార్లు ఎందుకు చెప్తున్నారు దీంట్లో?
అవును.
పోనీ అలా ఉన్నాయనుకుంటే ఆయనకు సలహా ఇవ్వచ్చు, అది మంచిది, అనవసరం సమస్యల మీద పెట్టండి అని. రెండో అంశం కాపు కులస్తుల రిజర్వేషన్ల సౌకర్యం అనేది కూడా కీలకమైన అంశంగా తీసుకొస్తున్నారు. వాళ్ళు పెట్టారా లేదా అనేది పక్కన పెడితే. మూడోది అమరావతి రాజధాని, పోలవరం వీటి మీదే కాదు, అంటే అందరూ చెప్తారు అన్ని ప్రాంతాల సమతుల్యత కావాలని చెప్తున్నారు.
అందరూ చెప్పేది. అవును.
కానీ జోగయ్య ఇప్పుడు పని ప్రత్యేకించి ఆ విషయం రాయటం. పోనీ రాజకీయాలు ఏదో ఒకటి రాశారులే అనుకుంటే సినిమాల గురించి కూడా, సినిమాలు ఎలా ఉండాలో ఎన్ని రోజులు చేయాలో కూడా రాయటం.
సినిమాల గురించి కూడా.
ఇది మరీ అనమాట. సినిమాలు అనేవి పక్కా Pawan Kalyan personal periphery, personal zone అది.
అవును.
దాంట్లో ఇతరులకు ఏం సంబంధం ఉంది? రాజకీయ నాయకుడిగా, జనసేన అధ్యక్షుడిగా, లేకపోతే ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఏం చేయాలో, ఇలా ఉండాలో అలా ఉండాలని అడగవచ్చు. సినిమాలు సగం రోజులు కేటాయించాలంటే సగం రోజులు జనసేవక, ప్రజాసేవకు. ఇది మరీ హాస్యాస్పదంగా ఉంది.
అంతే కాకుండా మళ్ళీ అందులో ఇంకోటి పెట్టారు ఆయన మెలిక, సందేశాత్మకమైన చిత్రాలే చేయాలట.
అదే నేను చెప్తుంది, సందేశాత్మక చిత్రాలే మీరు చేయండి అని. ఎన్ని రోజులు చేయాలి, ఏ సినిమాలు చేయాలి, హీరోయిన్గా ఎవరు ఉండాలి, మ్యూజిక్ కంపోజిషన్ దేవిశ్రీ ప్రసాద్ చేయాలా ఇంకొకరు, ఇవన్నీ బయట నుంచి హరిరామ జోగయ్య అయినా నేనైనా మీరైనా ఎలా చెప్తారండి? అంటే దీన్ని కొంచెం సాగదీయటము అని మనం చెప్పొచ్చు. మూడో సందేశాత్మకం అంటారా, సగం రోజులైతే హరిరామ జోగయ్య లేఖను pawankalyan ఆమోదించే అవకాశం దాదాపు ఉండదు సినిమాల విషయంలో.
ఉండదు. అవును.
ఎందుకంటే ఒక ఉప ముఖ్యమంత్రి నేను సగం రోజులు అది సగం రోజులు ఇది అంటే కుదరదు. ఒక public servant is 24 hours 365 days public servant.
అవును.
కాకపోతే నేను కమిట్మెంట్ నాకు ఉంది కాబట్టి, అవి నడిచున్నాయి కాబట్టి ముఖ్యమంత్రి అనుమతితో ఆ సినిమాలు నేను పూర్తి చేస్తాను అని ఆయన చెప్పున్నారు. అది బాధ్యతాయుతమైన ప్రకటన, అవసరం కూడా అంతవరకే.
ప్రకటన.
కానీ ఇప్పుడు ఆయన 180 రోజులు సినిమాలు చేసే ఛాన్స్ లేదు. ఇంకా సందేశాత్మకం అంటే అది సందేశాత్మకమా సంచలనాత్మకమా అన్నది చూసిన తర్వాత ప్రేక్షకులు విమర్శకులు నిర్ణయించాల్సిందే కానీ ముందస్తుగా ఎవరు ఏమీ నిర్ణయించలేరు.
అవును.
ఎంజి రామచంద్రన్ ముఖ్యమంత్రి కాకముందు, ముఖ్యమంత్రి అయ్యాక నటించలేదనుకోండి జయలలిత, కానీ ఆయన సినిమాల్లో కొన్ని పద్ధతులు పాటించేవాళ్ళు. ఉదాహరణకు సినిమాలో ఆయన హీరోగా ఎప్పుడు సిగరెట్ తాగడు. ఆయనకు తప్పకుండా అమ్మ ఒక ముసలి వృద్ధురాలైన అమ్మ ఉంటుంది, అమ్మకు సేవ చేస్తూ ఉంటాడు.
ఏ సినిమాలో అన్నా
ఏ సినిమా, అన్ని సినిమాల్లో హీరో. మూడోది, హీరోయిన్ ఆయన గురించి కలలు కనాల్సిందే కానీ ఆయన హీరోయిన్ గురించి కలలు కనడు.
ఆయన ఎవరు?
ఎంజీఆర్ తన స్క్రీన్ ఇమేజ్, పొలిటికల్ ఇమేజ్ అలా బిల్డప్ చేసుకున్నాడు. రాజకీయాలలాగా సినిమాల్లో కూడా pawankalyan ఎమర్జీ అవ్వటం అనేది కొంచెం డిఫరెంట్గా జరిగింది. ఈ కాలం హీరో ఆజానుబాహుడు అవనక్కర్లేదండో అని చెరిగిన క్రాఫు ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును.
దాని అర్థం ఏంటంటే new generation, new off beat, కొంచెం అంత కొంచెం లైటర్ వేన్లో ఉండే పద్ధతి, ఆ పద్ధతిలో వచ్చాడు ఆయన.
అవును. ఆయన మాస్ హీరో కదండి, ఆయన సందేశాత్మకమైనది.
Mass hero, okay, mass hero అంటే రజనీకాంత్ లేకపోతే ఇంకొక ఎన్టీఆర్, వీళ్ళు కూడా మాస్ హీరోలే. pawankalyan ఎస్ అని నేను కాదంటలేదు
అంటే వాళ్ళకి కొన్ని సినిమాలు పడ్డాయి సార్, కొండవీటి సింహమనో లేకపోతే బొబ్బిలి పులనో. ఆయన ఏమో ఒక
మిత్రమా. అక్కడి దాకా ఎందుకు, చిరంజీవిని pawankalyan తీసుకుంటే కూడా మాస్ హీరోలే. చిరంజీవి మాస్ ఇమేజ్ వేరు, pawankalyan ఏంటంటే కొత్త జనరేషను, 2000 సంవత్సరము, యూత్ఫుల్గా ఉండటము, కొంచెం లైటర్ వేన్లో ఉండటము, తర్వాత సమస్యలను సెటైరికల్గా చెప్పటము, ఇలాంటి వాటి వైపు.
అవును. అవును. యూత్ అంతా. అవును.
అంటే కేవలం మ్యాఖో అంటారే, చాలా వీరత్వంతో పాటు కొంత హాస్యప్రియత్వం, ఇవన్నీ కూడా ఆయన దీంట్లో తీసుకొచ్చాడు.
అవును. ఈయన బాడీ లాంగ్వేజ్ వేరు.
ఈయన బాడీ లాంగ్వేజే వేరు అసలు. ఆ లాంగ్వేజ్ ఈ హరిరామ జోగయ్య గారి లాంగ్వేజ్ కుదరదు అసలు. ఆయన సినిమా లాంగ్వేజ్ అది త్రివిక్రమ్ శ్రీనివాస్కి తెలియాలి, లేకపోతే హరీష్ శంకర్కి తెలియాలి తప్ప ఆ విషయాన్ని జోగయ్య గారు పవన్ కళ్యాణ్కి వదిలేస్తే చాలా బెటరు.
అవును
ప్రజలు కూడా దాని గురించి ఇప్పుడు పెద్దగా చేయటం లేదు. ఇప్పుడు ఆయన సినిమాలో విలన్ ఎవరనే దానికంటే అక్కడ కాకినాడలో ద్వారంపూడి సంగతి ఎట్లా తేల్చాలి దాంట్లో ఉన్నారు ఇప్పుడు పవన్ కళ్యాణ్.
అవును అవును. ఇప్పుడు ద్వారంపూడి సారు మీకు కొన్ని ఇందులో టాప్స్ చెప్తాను.
కాబట్టి
18,000 టన్నుల రేషన్ బియ్యం స్వాధీనం చేసుకున్నారట. కాకినాడ పరిసర ప్రాంతాల్లో రెవెన్యూ పౌర సరఫరాల బృందాలు తనిఖీల్లో 2 గోదాముల్లో 52.39 కోట్ల విలువైన 18,526 టన్నుల రేషన్ బియ్యం లోటస్ మెరైన్ లాజిస్టిక్స్కో నుంచి 25.18 కోట్ల విలువైన 8,280 టన్నులు, కాంక్వేర్ గోదాములో 28.21 కోట్ల విలువైన 9,246 టన్నుల బియ్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే ఒక సోమవారం 3-4 రోజుల పరిధిలో 43.43 కోట్ల విలువైన 15,396 టన్నుల రేషన్ బియ్యం వీళ్ళు అదనంగా గుర్తించారు.
యా
అంతేకాకుండా గోదాముల్లో నిరంతరంగా కొనసాగుతున్నాయట. ఒక 6 గోదాములు చూసుకుంటే మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి కుటుంబీకులకు సంబంధించిన దాంట్లో ఇప్పటి వరకు 35,000 టన్నుల రేషన్ బియ్యం సీజ్. ఇది ఆఫ్రికా దేశాలకు వెళుతున్న బియ్యం.
యా
అంతేకాకుండా మొత్తం 8 గోడౌన్లు సీజు, కొనసాగుతున్న తనిఖీలు. అంతేకాకుండా ద్వారంపూడి కుటుంబం నిర్వహిస్తున్న 2 రొయ్యల ఫ్యాక్టరీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, 15 రోజుల్లో వివరణ.
పడి వీళ్ళు ఈ విధంగా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తుంటే వెళ్తే ఈరోజు యాంకరేజ్ పోర్ట్లో నేనే ఆశ్చర్యపోయాను. మొట్టమొదటిసారి నేను ఇక్కడికి వస్తున్నాను, విన్నాను ఇన్ని సంవత్సరాల నుంచి యాంకరేజ్ పోర్ట్ గురించి, ఏ విధంగా ఈ ద్వారంపూడి కుటుంబం మొత్తం కాకినాడ పోర్ట్ని కబ్జా చేసి అడ్డాగా చేసి యాంకరేజ్ పోర్ట్ని ఉపయోగిస్తున్నారు అనేది పుంఖాలు పుంఖాలుగా మనం మీడియా సోదరుల ద్వారా చదువుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కానీ ఈ రోజు మేము సందర్శించినప్పుడు ప్రధానంగా అశోక ఒకటి, తర్వాత H1 ఒకటి, ఈ రెండింటిలో కూడా తనిఖీలు చేసినప్పుడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఉండాల్సిన బియ్యం ఇక్కడ ఆధారాలతో సహా మాకు దొరికింది. సో 2800 మెట్రిక్ టన్నులు అశోకాలో అయితే H1లో 2500 మెట్రిక్ టన్నులు, అంటే 5300 మెట్రిక్ టన్నులు ఈరోజు ఉదయం ఈ తనిఖీలో మేము సీజ్ చేశాం. పోర్టు అధికారి గారికి కూడా నేను రిక్వెస్ట్ చేశాను షిప్పింగ్ మొత్తం ఆపేయమని. ఖచ్చితంగా ఇంకా లోతుగా తనిఖీలు చేయాలి. జాయింట్ కలెక్టర్ గారు, ఎండి గారు ఒక టీం ఫామ్ చేసి మిగతా గోడౌన్స్ ఏవైతే పోర్ట్ ఏరియాలో ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా తనిఖీ చేసి మేము అనుకునే విధంగానే పారదర్శకంగా, నిజాయితీగా పేద ప్రజల సొమ్ము, మన దేశానికి సంబంధించిన సొమ్ము వీళ్ళ అవినీతి కోసం ఉపయోగించుకోవడం అనేది మేము ఇంకా జరగనివ్వం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వ్యవస్థ మార్పు కోసం నిజాయితీగా పనిచేసే వ్యక్తుల్ని ముందు తీసుకొచ్చి జాగ్రత్తగా పారదర్శకంగా ఈ ప్రాంతంతో మొదలుపెట్టాం. దాదాపు 7,615 మెట్రిక్ టన్నులు.
ఓకే.
వచ్చాయి.
సో ఆపరేషన్ ద్వారంపూడి అనుకోవచ్చా సార్?
యా ఆపరేషన్ ద్వారంపూడి అది మొన్న మొదలైంది కదా, దాని మీద ముందు నుంచి అంటే వారాహి యాత్ర, pawankalyan పర్యటన సమయంలోనే హోరాహోరీగా ఉంది. దీనికి పరస్పరం సవాళ్ళు ప్రతి సవాళ్ళు కూడా నడిచాయి. pawankalyan గెలిచారు. పైగా వాళ్ళ పార్టీకి సంబంధించిన నాదెండ్ల మనోహర్ అనుభవజ్ఞుడు కూడా స్పీకర్గా, ఆయన పౌర సరఫరాల శాఖ తీసుకోవటం మొదటి పాయింట్గా స్పాట్ చెకింగ్ అక్కడికి వెళ్ళటం.
అవును.
ఇప్పుడు లోటస్ మెరైన్ లాజిస్టిక్స్ అని, కాంక్వైర్ గోడౌన్ అని ఇట్లాంటి వాటిలో వాళ్ళు లెక్కలు కూడా చెప్తున్నారు కదా.
అవును.
రెండు విషయాలు వీటిని బట్టి మనకు అర్థమవుతాయి. అంటే కొన్నేమో రవాణా కాబోతుంటే ఆపినవి, కొన్నేమో గోడౌన్స్లో ఉన్నవి.
అవును.
మనకు క్లియర్ అయ్యేది ఏంటంటే ఇవి నార్మల్గా ఉన్నవే అయితే బహుశా స్వాధీనం చేసుకోవడం, అక్కడికి వెళ్ళడం ఇటువంటి ఉత్పన్నం కావు. ఇవి అనధికారిగా గోడౌన్లో అయి ఉండాలి, ఇవి అప్రకటితమైన నిల్వలు అయి ఉండాలి, స్టాక్ అయి ఉండాలి.
అవును.
సో డెఫినెట్గా తప్పులు, ఈ ధాన్యాన్ని ఇలా పంపించటము, అది కూడా ఇంకెక్కడికో ఎగుమతి చేయటము, వాటి మీద చేయటము, ఇది తప్పకుండా చాలా చాలా దారుణమైన విషయం.
ఆఫ్రికా దేశాలట, పేద దేశాలకి.
దీని నిజానిజాలు అంటే తప్పకుండా చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. ఎక్కడ ఏ అక్రమాలు వాటిని ఆన్ the స్పాట్లో పట్టుకున్నా కూడా వాళ్ళకు నోటీసులు కూడా ఇచ్చారంటున్నారు కదా, 15 రోజుల్లో నోటీసులు ఇవ్వాలని అడిగారు. సో 100 కోట్ల బియ్యం సీజ్ చేసినప్పుడు విలువైనవి వాళ్ళు ఏం చెప్తారన్నది చూడడంతో పాటు తప్పకుండా ఇక్కడ అక్రమాలకు సంబంధించిన ఆధారాలు అయితే సీజ్ చేసే అవకాశం కూడా ఉండదు. ముందు అసలు సీజ్ తీసేయమని ప్రభుత్వ అధికారులు వెళ్తారు.
అవును.
లేదు వాటికి సంబంధం లేదంటే సంబంధం లేదు, మాకు వీటికి సంబంధించిన పత్రాలు ఇవేనని వాళ్ళు చూపించాలి.
అవును.
కాబట్టి చాలా క్లియర్ కేసు. ఇందాక మనోహర్ అన్నట్టుగా పారదర్శకంగా తర్వాత అన్ని వివరాలు ఇట్లా తెలిసే విధంగా చేస్తే ప్రజలు కూడా హర్షిస్తారు, అభినందిస్తారు. మూడోది, అంతకుముందు అంటే తప్పులు జరుగుతుంటే వాటిని సమర్థించుకుంటూ మాట్లాడడం, ఎదురుదాడి చేయటం అన్నది కూడా ఒక మరింత తప్పది. సో ఇప్పటికైనా కానీ ఉన్న పొరపాట్లు ఏమైనా ఉంటే వాటిని ఉన్నవి ఉన్నట్టుగా చట్ట ప్రకారం తెలియజేసి ఎదుర్కోవటం అనేది ఇక్కడ చాలా ముఖ్యం.
ఆ పరిస్థితి ఉంటుందంటారా సార్? ఉన్నది ఉన్నట్లుగా మేము ఇది తప్పు చేసామని చెప్పే పరిస్థితి.
ఏది అంటే ఇక్కడ స్టాక్ దొరికింది కదా, ఇప్పుడు పత్రాలు కావాలి కదా.
అవును.
ఇప్పుడు మీరు చూడండి, వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాలకు సంబంధించి కూడా కోర్టు ఒక ఉపశమనం 2 నెలలు ఇచ్చింది, కానీ 2 నెలల లోపల మీరు ఆధారాలతో చూపించండి అన్నారు.
అవును.
అది అనుమతి ఉంది, ఇక్కడ మేమేం ఉల్లంఘించలేదని నిరూపించుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. మీరున్నప్పుడు చేయలేదా, అదేం సమాధానం కాదు, చట్టం ముందు అది నిలబడదు. ఇంకోటి, అసలు ఎందుకు తీసిపెట్టుకోవటం?
అవును.
కొడాలి నాని ఉదాహరణకు పౌర సరఫరాల శాఖ మంత్రి మొదటి 2.5 ఏళ్ళు ఎందుకు ఇలాంటి విషయాల మీద దృష్టి పెట్టలేదు?
అవును.
వాస్తవానికి వీటికి సంబంధించిన ప్రకటనలు కానీ చర్యలు కానీ
ఈయన ద్వారంపూడి గారి మీద ఈ రోజు కాదు కదండి ఎలిగేషన్స్ వచ్చినాయి, ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నది వాళ్ళు ఫాదర్లతో తాతల దగ్గర నుంచి ఇదే వ్యాపారం అని.
ఇది వస్తుంది. వస్తూ ఉంది. ఆయన రైస్ రెడ్డి అని వీళ్ళందరూ కూడా అంటున్నారు. మరి ఆయన అప్పుడు ఎదురు తిరగడం కాదు కదా, ఇప్పుడు కోర్టులో ఆయన ప్రూవ్ చేసుకుంటారో చూడాలి. బహుశా అప్పటిదాకా ఆగుతారా? ఒక మాట అయితే నిజమండి, చాలామంది మీద రాబోయే 3-4 మాసాల కాలంలో చర్యలు తీసుకోపోతారు చాలామంది మీద. అవి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళినా కానీ మనం ఏం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. They are in search. ఒకదాన్ని ఒకదాన్ని తవ్వే ఒక పనిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నట్టు మటుకు మనకు స్పష్టమవుతుంది. ఇప్పుడు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈ సిబిఐ కేసులు ఇట్లాంటి వాటిలో కొంచెం అవి స్లో డౌన్ చేయటమో లేకపోతే ఇంకొకటి అది జరిగితే జరగవచ్చు. పైగా అవి ఇంకా చాలా విషయాలు దశలు దాటాలి. అవి కూడా రోజువారీగా విచారించమని మొన్ననే హైకోర్టు అలోక్ అదాలత్ చీఫ్ జస్టిస్ తెలంగాణ ఆయన ఆదేశించారు.
అవును, జగన్మోహన్ రెడ్డి గారికి తెలంగాణ.
అవి నడుస్తూ ఉంటాయి, అదో ప్రాసెస్, చాలా కేసులు ఉన్నాయి కాబట్టి. కానీ రాష్ట్రంలో జరిగిన ఉల్లంఘనలు, తప్పులు, ఒప్పులు అని చంద్రబాబు ప్రభుత్వం చర్య తీసుకునే అవకాశం ఉంది. చాలామంది మీద ఇలాంటివి జరగవచ్చు అని గత ప్రభుత్వానికి సంబంధించిన నాయకులనండి, మాజీ మంత్రులు, ఈ వ్యాపారాలు వీటిలో ఉన్నవాళ్ళు కొంత సందేహిస్తున్నారు. అందులో అతి కీలకమైంది ఈ ఇసుక, గనులు, మైనింగ్, ఈ రంగాల్లో ఇంకొకటి ఏదో ఈ మూడు రంగాల్లో
లిక్కరు.
లిక్కర్ ఈ మూడు రంగాల్లో కూడా దీని కొనసాగింపుగా ఆ మూడు రంగాల్లో చర్యలు తీసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
అక్కడ మన నాదెండ్ల గారిని ఒకసారి మనం ఆ వీడియో చూస్తే చాలా సీరియస్గా ఉన్నట్టున్నారు కదా సార్, దీన్ని అంతు తేల్చాలన్నట్లుగా.
అంటే జనసేన పార్టీ దీన్ని వాళ్ళొక
మొదటి నుంచి కూడా వాళ్ళే దీని మీద మాట్లాడుతున్నారు.
ప్రతిష్టాత్మకమైన పోరాటంగా తీసుకున్నారు. రెండోది, అప్పుడు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడింది కూడా తీవ్ర భాషలోనే మాట్లాడారు.
అవును.
ఈయన pawankalyan సవాల్ చేసి సవాల్ ప్రతి సవాల్ అన్నట్టుగా నడిచింది. సో ప్రచారంలో సవాల్ ప్రతి సవాల్ అని నడిచి ఇంత పెద్ద ప్రజాదరణతో విజయం సాధించిన తర్వాత అక్కడ వాళ్ళు కేంద్రీకరించడం పూర్తిగా జస్టిఫైడ్ కదా. పైగా ఇది ప్రజా సమస్య.
అవును.
ఇదేదో ఉదాహరణకు ఒక చోట భవనాలు కూలిస్తే దాన్ని తప్పు, అది సరికాదు, కూల్చడం ఎందుకు, అంత తొందరపాటు ఎందుకని మనం అనగలుగుతాం. కానీ ప్రజలకు సంబంధించిన ధాన్యం అక్రమంగా తీసిపెట్టారు అని చూపిస్తే, లేదు ప్రజలకు సంబంధించిన భూమి ఎవరో కబ్జా చేశారని చూపిస్తే వాటిలో చర్య తీసుకోవడాన్ని ఎవరైనా ఎలా తప్పు పడతారు వాస్తవానికి? కాబట్టి పైగా నోటీస్ కూడా ఇచ్చారు చట్టబద్ధంగా.
అవును.
మనోహర్ ఇంకా వివరాలు ఎంత చెప్తే అంత మంచిది.
అంటే ఇంకా సెర్చింగ్లు అవుతున్నాయట కదా సార్.
పైగా ఇది ఒక్క ద్వారంపూడి కాకినాడలో మాత్రమే జరిగిందా, ఇతర చోట్ల కూడా ఇది ఒక ప్యాటర్న్.
మొత్తం స్టేట్ అంతా ఆయన ఉన్నదని వీళ్ళు అనుమానం అది.
అదే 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 అందుకే అది ఎక్కడెక్కడ ఎలా జరిగింది అనేది కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది.
అవే కాకుండా రొయ్యల దాని మీద కూడా స్టార్ట్ చేశారట సార్.
అంటే అక్రమం ఏ రూపంలో జరిగినా కానీ అక్రమం అక్రమమే కానీ సక్రమం కాదు కదా. సో అక్రమాల మీద తప్పకుండా చర్య.
రవి గారు, ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే ఇక్కడ మత్తు పదార్థాలు కూడా కాకినాడ నుంచి విపరీతంగా డంప్ అవుతున్నాయని గతంలో వచ్చిన ప్రచారం. మరి అది ఎంతవరకు వాస్తవం అన్నది అది నిగ్గు తేల్చాలి, అదేదో ప్రచారం కింద ఉండకుండా, ఎందుకంటే అది మరీ డేంజర్ కాబట్టి.
అంటే 2-3 సార్లు కాకినాడ రేవులో కూడా పట్టుబడిన మాట నిజమే. విశాఖ తర్వాత విశాఖ ఇంకా చిన్న రేవుల్లో కూడా ఒకటి రెండు పట్టుబడ్డాయి.
అవును.
వాటి అన్నిటి మీద ఇప్పుడు పూర్తి అధికారం ఉంది కదా, చేయొచ్చు. పైగా కొత్త హోంమంత్రి వంగలపూడి అనిత గారు కూడా గట్టిగా ఈ విషయంలోనే ఆమె కేంద్రీకరిస్తానని చెప్తున్నారు కాబట్టి let them do that. మంచి చెడును ప్రక్షాళన చేసేది ఏదైనా కానీ మనం తీసుకోవచ్చు. దీన్నేదో పార్టీల మధ్యతో వాళ్ళు చేయలేదా వీళ్ళు చేయలేదా, వాళ్ళు చేస్తే వీళ్ళు చేస్తే ఎవరు చేసినా తప్పు తప్పే, తప్పును అరికట్టాల్సిన బాధ్యత ఒకటి ఉంది కదా.
అవును. ఏదైనా ద్వారంపూడి గారికి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టేనా?
బ్యాడ్ టైంలో అంటే బ్యాడ్ పనులు చేస్తుంటే దానికి సంబంధించింది ఇది. ఇప్పుడు ఇది బ్యాడ్ టైం కాదు, ఇది రాష్ట్ర బ్యాడ్ను ఆపగలిగితే మంచిది కదా అది వాస్తవానికి.
ఓకే.
కాబట్టి ఆపరేషన్ ద్వారంపూడి అని పెట్టారు కదా, ఇంకా అందుకని ఇది ఇప్పుడే అయితే ఏమీ ఆగదు. ఇది ఇంకా బహుశాగా వీళ్ళు సాగి దొరికిన తర్వాత ఇంకా పెంచే అవకాశం కూడా ఉంటుంది దొరుకుతున్న కొద్ది.
ఓకే.
ఇన్ని చోట్ల పెట్టారంటే ఎందుకు పెట్టారు, ఏం చెప్తారు, ఆ వివరాలు కూడా మనం వచ్చిన తర్వాత సమాధానాన్ని బట్టి మనం చూడాలి.
అవును.
సక్రమంగా అయితే ఏం లేదు, దాల్మే కుచ్ కాలాహాయ్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది.